Divine sign, దైవ సంకేతం. బుధవారం అక్టోబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. ప్రసంగి ఎనిమిది ఒకటి. జ్ఞానులతో సములైన వారెవరు? జరుగు వాటి భావమును ఎరిగిన వారెవరు? మనుష్యుల జ్ఞానము వారి ముఖమునకు తేజస్సునిచ్చును, దాని వలన వారి మోటుతనము మార్చబడును. ఈనాటి దైవాంశము మోటుతనము మార్చబడును. సామెతలు మూడు పదమూడు. జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. సొలొమోను మహారాజు యెహోవాతో నాకు వివేకము గల హృదయము దయచేయమని ప్రార్థించినప్పుడు బుద్ధి వివేకములు గల హృదయమును దేవుడు అతనికి దయచేసినాడు. సామెతలు నాలుగు ఏడులో జ్ఞానము సంపాదించుకొనుటయే జ్ఞానమునకు ముఖ్యాంశము. నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము అని వ్రాయబడి ఉంది. మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును అని యాకోబు ఒకటి ఐదులో రాయబడి ఉంది. వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞాన లాభము నొందుట మేలు. పగడము కంటే అది ప్రియమైనది, నీ ఇష్ట వస్తువులన్నీ దానితో సమానములు కావు. దాని కుడి చేతిలో దీర్ఘాయువును, దాని ఎడమ చేతిలో ధన ఘనతలును ఉన్నవి. దానిని అవలంబించు వారికి అది జీవవృక్షము, దాని పట్టుకొను వారందరూ ధన్యులు. దాని మార్గములు రమ్య మార్గములు, దాని త్రోవలన్నీ క్షేమకరములు. నా కుమారుడా, లెస్స అయిన జ్ఞానమును వివేచనను భద్రము చేసుకొనుము, వాటిని నీ కన్నుల ఎదుట నుండి తొలగిపోనీయకుము. అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారముగాను ఉండును. అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితంగా నడిచెదవు, నీ పాదము తొట్రిల్లదు. పండుకొనున్నప్పుడు నీవు భయపడవు, నీవు పరుండి సుఖముగా నిద్రించెదవని సామెతలు పదమూడు పద్నాలుగు నుండి ఇరవై నాలుగు వరకు వ్రాయబడి ఉంది. సామెతలు పదిహేడు ఇరవై నాలుగు ప్రకారం జ్ఞానము వివేకము గలవాని ఎదుటనే ఉన్నది, బుద్ధిహీనుని కన్నులు భూదిగంతములలో ఉండును.
ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము ప్రసంగి ఏడు పన్నెండు. జ్ఞానము దాని పొందిన వారి ప్రాణమును రక్షించును, ఇదే జ్ఞానము వలన కలుగు లాభము. దేవుడు మనల్ని దీవించి జ్ఞానము వివేకము మనకు దయచేసి మన ముఖమునకు తేజస్సునిచ్చునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ జ్ఞానమును మాకు దయచేసి మా ముఖములకు తేజస్సు దయచేసి మాలోని మోటుతనమును మార్చుము. ఏసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.